Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫేర్ పీడిఎఫ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది టెస్ట్ సిరీస్ కమ్ పీడిఎఫ్ కూడా దీని ద్వారా మీకు అయితే అందిస్తాం. సో దీని ద్వారా మీకు టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే అందించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్న తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. అదేవిధంగా జనవరి మంత్కి సంబంధించి కూడా మనకు ఆల్రెడీ అప్లోడ్ చేసాం. అండ్ హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జీకే కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టాప్ ఫిఫ్టీ టాపిక్స్ యొక్క టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. జస్ట్ దీన్ని మనం నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. మీకు చాలా యూజ్ అవుతుంది. ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా మనం ఈ ఫిఫ్టీ టాపిక్స్ అయితే సెలెక్ట్ చేసి మీకు టెస్ట్ సిరీస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఇక్కడ మీకు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి ఇవ్వడం జరిగింది. మీకు హైకోర్టు ఉద్యోగాలకు చాలా యూజ్ అవుతుంది. దీనిలో మీకు వీడియో కోర్సు విత్ టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఎస్ఐ అండ్ అదేవిధంగా constable and group two long term batch కూడా అందుబాటులో ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి రేవంత్ సర్కార్ కార్యాచరణ. మొత్తం అరవై ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల జాబితా సిద్ధం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ రెడీ. అంగన్వాడీ కేంద్రాల్లో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది, రెవెన్యూ శాఖలో పదివేలు, ఇతర విభాగాల్లో ముప్పై వేల రెండు వందల ముప్పై ఎనిమిది, group one, group two, group three కేటగిరీలో ఇరవై ఏడు వందల పదకొండు అని చెప్పేసి ఇక్కడ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టే దిశగా చర్యలు వేగవంతమైనట్లు చూడవచ్చు. ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ మొదలు కానుంది. ప్రజాపాలనలో అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి చేసినటువంటి కార్యాచరణలో మొత్తం అరవై ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు లిస్ట్ అవుట్ చేశారంటే ఇక్కడ ఇచ్చారు. అందులో మనకు ఉగాది పండుగ తర్వాత వారం పది రోజుల్లోనే దాదాపుగా యాభై ఐదు వేల ఉద్యోగాల భర్తీకి వరుసగా నోటిఫికేషన్లు వెలువడనున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ పోస్టుల భర్తీ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు వివిధ శాఖల్లో యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులు భర్తీ చేసింది. తాజాగా పంచాయతీరాజ్ శాఖలో కారుణ్య నియామకాల భర్తీ లెక్కలు కలుపుకుంటే ఆ సంఖ్య అనేటువంటిది యాభై ఏడు వేలకు చేరుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అయితే ఇక్కడ దీని నుంచి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇక్కడ యాభై ఎనిమిది అన్నారు, ఇక్కడ యాభై ఏడు, మిస్టేక్ పడినట్టున్నది. అయితే మిగతా శాఖల్లో కూడా కొన్నేళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి కారుణ్య నియామకాలు రాబోయేటువంటి నోటిఫికేషన్లలో కూడా భర్తీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది.
దాంతోపాటు ఇక్కడ మనకు మహిళా శిశు సంక్షేమ శాఖలో ఏదైతే మనకు అంగన్వాడీ పోస్టులకు సంబంధించి దానిలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్స్ కావచ్చు, ఏడు వేల పోస్టులు వచ్చేసి హెల్పర్స్, రెవెన్యూ శాఖలో పదివేల వీఆర్ఓ పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిన్న మనం ఆల్రెడీ ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ ఇదే తరహా అప్డేట్ ఒకటి అయితే చూసాం. అయితే అక్కడ మనకు నెక్స్ట్ ఏప్రిల్లో వీటికి సంబంధించి జాబ్ క్యాలెండర్ ద్వారా నోటిఫికేషన్ రాబోతున్నట్లయితే ఇచ్చారు. ఇక్కడ వీళ్ళు ఉగాది నుంచి అంటే ఉగాది తర్వాత వారం పది రోజుల్లో దాదాపుగా ఈ యాభై ఐదు వేల పోస్టులకు సంబంధించి వరుసగా నోటిఫికేషన్ రాబోతున్నట్లయితే వీళ్ళొక వార్త రాసినట్లు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. ఇది ఈరోజు మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్ పై సందేహాలు ఎన్నో అంటే ఇక్కడ మనం నమస్తేలో ఒక అప్డేట్ చూడవచ్చు. ముదురుతున్నటువంటి గ్రూప్ వన్ వివాదం, రివాల్యుయేషన్కు పెరుగుతున్నటువంటి డిమాండ్, టీజీపీఎస్సీ గ్రీవెన్స్ సెల్కు ఫిర్యాదుల వెల్లువ, హైకోర్టును ఆశ్రయించే యోచనలో అభ్యర్థులంటే చూడవచ్చు. So T G P S C group one mains ఫలితాల వివాదం మరింత ముదురుతుంది. ఫలితాలపై రోజు రోజుకు రగడ జరుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. టీజీపీఎస్సీ గ్రీవెన్స్ సెల్కు వివిధ అంశాలపై అభ్యర్థుల ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల టీజీపీఎస్సీ విడుదల చేసినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు చూసుకున్నటువంటి పలువురు అభ్యర్థులు నివ్వరపోవాల్సిన పరిస్థితి అంటూ ఇక్కడ చూడవచ్చు. ఆనాటి నుంచి తమకు అన్యాయం జరిగిందని వందలాది మంది అభ్యర్థులు రగిలిపోతున్నారు. ముఖ్యంగా అభ్యర్థుల నుంచి మెయిన్స్ పేపర్లు ఈ రివాల్యుయేషన్ డిమాండ్ బలంగా వినిపిస్తున్నట్టు రోజు తెలుగులో రాసినటువంటి తమకు తక్కువ మార్కులు వచ్చాయని, ఇంగ్లీష్ మీడియంలో అభ్యర్థులకు ఎక్కువ మార్కులు వచ్చాయని తెలుగు మీడియం అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా చాలామంది చేసేటువంటి అభ్యంతరాలు ఇక్కడ ఇచ్చారు. సో ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఎక్కువ మార్కులు రాగా తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్కులు వచ్చాయని చెప్పేసి మొదటగా సో దీనికి సంబంధించి రోజు. దాంతోపాటుగా టాప్ హండ్రెడ్ కావచ్చు, టాప్ ఫైవ్ హండ్రెడ్ ర్యాంకుల్లో ఈ తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువగా ఎంపిక అయ్యారని చెప్పేసి, ఇంకా మెయిన్స్ మూల్యాంకనంలో కంటెంట్ విశ్లేషణ కంటే చక్కటి చేతిరాత అందంగా రాసిన వారికి ఎక్కువ మార్కులు వేశారని, ఇంకా దశాబ్దాల గ్రూప్ వన్కు సిద్ధమవుతున్న తెలంగాణ ఉద్యమంపై అవగాహన ఉన్న వారితో పోల్చితే రెండు వేల ఇరవై మూడు బీటెక్ పూర్తి చేసిన వారికి ఎక్కువ మార్కులు రావడం ఎలా సాధ్యం అని చెప్పేసి సో ఈ రకమైనటువంటి క్వశ్చన్లు వాళ్ళు వేస్తున్నట్లుగా చూడవచ్చు. ఈ గ్రూప్ వన్కి సంబంధించి వివాదం ముదురుతుందని చెప్పేసి ఇచ్చారు. ఇదే గ్రూప్ వన్పై మరొక అప్డేట్ కూడా ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ వన్ పేపర్లు మళ్ళీ దిద్దాల్సిందే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, అభ్యర్థుల్లో అనేక అనుమానాలు ఉన్నాయంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. జీఆర్ఎల్ ఎందుకు విడుదల చేయలేదు, మార్కులు గోప్యంగా ఉంచడం ఎందుకు, సోషాలజీ బోధించేటువంటి వారితో ఎకానమీ పేపర్లు ఎలా దిద్దిస్తారు? నమస్తే తెలంగాణకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మనకు అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ మాట్లాడినట్లు ఇక్కడైతే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయాల్సిందేనని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. లోపభూయిష్టంగా ఉన్నటువంటి మెయిన్స్ ఆన్సర్ షీట్లను రీవాల్యుయేషన్ చేసే వరకు పోరాడతామని స్పష్టం చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో జీఆర్ఎల్ ఎందుకు విడుదల చేయలేదు, సో ఈ పేపర్లు ఇక్కడ జీవో ట్వంటీ నైన్తో సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి జీవో ట్వంటీ నైన్కి సంబంధించి కూడా మాట్లాడి జరగవచ్చు. ఎకానమీ పేపర్ సోషాలజీ సోషాలజీ బోధించే వారితో ఎలా మీరు వాల్యుయేషన్ చేయించారు అని చెప్పేసి అడుగుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది అవుట్ అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి ఒక అప్డేట్ రావడం జరిగింది. లక్ష ఇరవై వేల మందిపై వేటు, దశల వారీగా తొలగింపు కీలక నిర్ణయం దిశగా ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో తొలి దశలో కమర్షియల్ కావచ్చు, రవాణా, ఎక్సైజ్, కార్మిక శాఖల్లో అమలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుందని చెప్పేసి ఇచ్చారు. వివిధ శాఖల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే వీళ్ళు ఉంటారో వాళ్ళను తొలగించడానికి సిద్ధం చేస్తున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగుల జీతభత్యాల చెల్లింపులకు నగదు కొరత ఉందని చెప్పేసి సీఎం ప్రకటించిన నేపథ్యంలో సో వారిని తొలగించాలని చెప్పేసి చూస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా దాంతోపాటుగా రాష్ట్రంలో మనకు యాభై వేల కుల భర్తీ కావేమో అని ఉద్యోగాలు ఊడగొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వేగంగా ఫైలు కదు కదుపుతున్నట్లు తెలిసిందని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అవుట్ సోర్సింగ్ వాళ్ళను రిమూవ్ చేయాలని చెప్పేసి చూస్తున్నారని చెప్పేసి ఒక న్యూస్ అయితే మనకు నమస్తేలో రాశారు. ఇక నెక్స్ట్ జూలైలో స్థానిక ఎన్నికలు, ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఇచ్చారు. ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ నిర్వహణపై రాష్ట్ర సర్కారు సమాలోచనలు, పార్టీ నేతలతో అధినాయకత్వంతో సంకేతాలు అంటూ ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూడండి, మనకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ బిఫోరే మనకు నోటిఫికేషన్ వేసి వాళ్ళు వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే జూలై అంటే మనకు జూన్, మే, ఏప్రిల్ ఈ మధ్యలోనే మనకు అన్ని నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయి. మీరు సీరియస్గా చదవండి. మనకు నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత టైం అవుతుందో, నేను చాలాసార్లు ఇప్పటికీ పదే పదే చెప్పాను. మీరు కం అంటే కంప్లీట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ మీదనే ఉంటామనుకుంటే ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. లేదు మాకు ఆ నమ్మకం లేదనుకుంటే వేరే సైడ్ వెళ్ళి మీరు ప్రైవేట్ జాబ్లో కూడా చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. అటు సైడ్ అయినా కూడా కాన్సన్ట్రేట్, ఎటన్నా ఒక దిక్కు మీరు కాన్సన్ట్రేట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. కొంచెం మనకేంటంటే గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్ నోటిఫికేషన్ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎప్పుడు కానీ లేట్గా ఉంటుంది, మనం అనుకున్న టైంకు జరగదు. మనం వన్ మంత్ అనుకుంటే అది టూ మంత్స్ అవుతుంది. సో అట్లా మీరు ఓపికతోటి ఉంటేనే ఇక్కడ వస్తాయి అనేటువంటి మీకు ఆ పాజిటివ్ దృక్పథం ఉన్నట్లయితేనే మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్లు వస్తాయి. వన్ మంత్ అటు ఇటు మీరు మీ యొక్క ప్రిపరేషన్ పైన అయితే ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. టైం అయితే వేస్ట్ చేసుకోకండి. ఇప్పుడే ఎక్కువ చదవండి. ఇప్పుడు మీరు ఇప్పటి వరకు ఉన్న కరెంట్ ఇష్యూస్ కావచ్చు, కంటెంట్ కావచ్చు, మీరు ఇప్పుడంతా కంప్లీట్ స్టాటిక్ పార్ట్ అంతా చదివి పెట్టుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు డైనమిక్ చదవండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత కరెంట్ అఫైర్స్ ఏదైనా డైనమిక్ పార్ట్ ఉంటే చూసుకోవాలి. అప్పుడు మీరు కంటెంట్ చదవాలంటే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మంచి టైం కనుక మీరు కంటెంట్ అంతా కంప్లీట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. అండ్ బిల్లులపై గవర్నర్ అధికారాలు అంటూ చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను దీన్ని, మీరు ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ప్రతిసారి ఈ దీని మీకు వెళ్ళి క్వశ్చన్ పడుతూనే ఉందన్నమాట. ఒకసారి మీరు ఇది కంటెంట్ పరంగా చూడండి. సో ఇవి మనకు ఇదే న్యూస్ పేపర్ వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. కంపల్సరీ లైక్ చేసి మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ బిట్స్ అక్కడ పెడుతున్నాను. చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నారు. మీకు డిస్క్రిప్షన్లో ఇన్స్టా పేజ్ లింక్ ఉంటుంది, లేదంటే మన SJ Tutorials అని మీరు టైప్ చేసినా కూడా ఇన్స్టాలో మన పేజ్ వస్తుంది. ప్రతి ఒక్కరు కంపల్సరీ ఫాలో కండి. ఇక నేటి నుంచి పరుగుల పండగ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఐపీఎల్ ఎయిటీన్ సీజన్కు రంగం సిద్ధం, తొలిపోరు నేడు బెంగళూరుతో కోల్కతా డి అని చెప్పేసి ఇచ్చారు. పది జట్లతో మొత్తం డెబ్బై మూడు మ్యాచ్లు, మే ఇరవై ఐదున ఫైనల్. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఐపీఎల్ ఇది పద్దెనిమిదవ సీజన్. మనకు ప్రీవియస్లో డైరెక్ట్గా అడిగిందండి ఏ సీజన్ అని చెప్పేసి కూడా అడగడం జరిగింది. సో ఐపీఎల్కి సంబంధించి కూడా చాలా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, ఇది గుర్తుంచుకొని. ఎన్ని జట్లు ఆడుతున్నాయి? పది జట్లతోటి ఈ ఐపీఎల్ ఎయిటీన్ సీజన్ అయితే ప్రారంభం కాబోతుంది. మనకు IPL first IPL two thousand ఎయిట్లో స్టార్ట్ అయిందండి, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఇప్పుడు చూసుకుంటే మొత్తం పద్దెనిమిది సీజన్లు అయితే ఇప్పుడు జరగబోయేది పద్దెనిమిదవ సీజన్, పదిహేడు కంప్లీట్ కావడం జరిగింది. ఇవన్నీ గుర్తుంచుకొని ప్రీవియస్లో మనకు అడిగిన సందర్భాలని. ఇక నమీబియా మొట్టమొదటి అధ్యక్షురాలుగా నెటుంబో అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ఆఫ్రికా దేశం నమీబియా అధ్యక్షురాలుగా ఈ నెటుంబో అయితే ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆఫ్రికా ఖండంలో ప్రత్యక్ష విధానంలో అధ్యక్షురాలిగా ఎన్నికైనటువంటి రెండో మహిళ. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాలి. సో నమీబియాకు తొలి అధ్యక్షురాలుగా చరిత్ర నెలకొల్పింది. అంటే ఇక్కడ ఈ దేశానికి ఫస్ట్ అధ్యక్షురాలు. మొత్తం ఆఫ్రికా కాంటినెంట్ కనుక మనం తీసుకుంటే అక్కడ ఈ మనకు ప్రత్యక్ష విధానంలో ఎన్నికైనటువంటి రెండో మహిళ అంట. సో ఇది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వలస పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో సో అక్కడ South West of Africa People's Organisation అనేటువంటి పార్టీ తరఫున ఈమె అధికారంలోకి వచ్చినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే వంద కోట్ల టన్నుల బొగ్గు ఉత్పత్తి అంటే ఇక్కడ చూడవచ్చు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే. సో దేశం గర్వించదగ్గ విషయం అన్నటువంటి ప్రధాని మోదీ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ విషయం అయితే మనకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏదైతే two thousand twenty four twenty ఫైవ్లో ఇప్పటికే మన దేశం రికార్డు స్థాయిలో వన్ బిలియన్ అంటే వంద కోట్ల టన్నులకు పైగా బొగ్గు ఉత్పత్తిని సాధించిందట. ఇది దేశం గర్వించదగ్గ అంశమని, ఇంధన భద్రత కావచ్చు, స్వావలంబనకు గీటురాయిగా గీటురాయి వంటిదని చెప్పేసి మనకు ప్రధాని ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. గత ఆర్థిక సంవత్సరం బొగ్గు ఉత్పత్తి నైన్ నైంటీ సెవెన్ ఉంటే ఇప్పుడు అది మనకు వంద బిలియన్ డాలర్ వంద కోట్లకైతే చేరిందట. సో ఇది గుర్తుంచుకోండి మనకు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మెరిసిన లక్ష స్వరాజ్ శిరీష అంటూ చూడవచ్చు. ఖేలో ఇండియా పారా క్రీడలు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈనాడు లక్ష అథ్లెట్లు అంబటి స్వరాజ్ కావచ్చు, శిరీష సత్తా చాటారు. ఢిల్లీలో మనకు ఈ జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరుగుతున్నటువంటి ఖేలో ఇండియా పారా క్రీడల్లో శుక్రవారం వీరు పతకాలు సాధించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఇది రెండో సీజన్, ఈ పారా ఖేలో ఇండియాకు సంబంధించిన గేమ్స్ అనేటువంటి రెండో సీజన్ ఎక్కడ జరిగాయని చెప్పేసి అంటాడు. ఈ వేదికను గుర్తుంచుకోవాలి, ఢిల్లీలో జరిగినట్లు గుర్తుంచుకోండి. వేదిక పైన మనకు చాలాసార్లు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ మనం నిన్న చూసాం, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన రిపోర్ట్ అనేది రిలీజ్ చేశారు. సో ఇక్కడ దీనిలో మనకు ఫస్ట్ మూడు దేశాలు అయితే కంపల్సరీ గుర్తుంచుకోండి. ఫిన్లాండ్ వరుసగా ఎనిమిదోసారి ఫస్ట్ ప్లేస్లోకి రావడం జరిగింది, సెకండ్ ప్లేస్లో డెన్మార్క్, తర్వాత ఐస్లాండ్ ఉంది. ఈ మూడు గుర్తుంచుకోండి, ఓకేనా. మన భారత్ పొజిషన్ కనుక చూసినట్లయితే నూట పద్దెనిమిదో పొజిషన్లో మన భారత్ అయితే ఉంది. అంతకుముందు నూట ఇరవై ఆరు ఉండేది, ఈసారి కొంచెం బెటర్ ర్యాంక్ వచ్చింది. ఇటువంటి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మనం నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. ఇక నెక్స్ట్ అంతర్జాతీయ అటవీ దినోత్సవం మనకు మే ఇరవై ఒకటినైతే సారీ మార్చి ఇరవై ఒకటినైతే జరుపుకుంటాం. సో డే గుర్తుంచుకోండి. దీని యొక్క థీమ్ ఇక్కడ చూసినట్లయితే ఫారెస్ట్ అండ్ ఫుడ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆహార భద్రత, పోషకాహారం, జీవనోపాధి, వాతావరణ మార్పుల కట్టడిలో అడవుల యొక్క పాత్ర గురించి అవగాహన కల్పించడం అనే ఉద్దేశంతో ఈ ఈ సంవత్సరం థీమ్ అనేది ఉంది. ఫారెస్ట్ అండ్ ఫుడ్ అనేది గుర్తుంచుకోండి. ఇట్లా ఒక వన్ వర్డ్లో గుర్తుంచుకుంటే బెటర్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది మనకి. దాంతోపాటు ఇక్కడ అంతర్జాతీయ అటవీ విధానాలు ఇచ్చారు, మన కంటెంట్ కూడా ఇచ్చారు కనుక ఒకసారి చూడండి. ఇక వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ చూసినట్లయితే మనకు అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం ప్రెసిడెంట్గా ఈ క్రిస్టీ కోవెంట్రీ అనేటువంటి పర్సన్ ఎన్నిక కావడం జరిగింది. ఈ ఘనత సాధించినటువంటి తొలి మహిళ అంట. సో ఇది కూడా ఇంపార్టెంట్. ఇంతకుముందు మనం నమీబియాకు సంబంధించి కూడా తొలి మహిళ చూసాం. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ జరుగుతుంది. ఇటువంటి వాటిని ఒక దగ్గర మీరు లింక్ చేసుకుంటే మంచిగా గుర్తుంటుంది. తొలి ఆఫ్రికా వ్యక్తిగా కూడా ఈమె నిలిచిందంట. ఇక్కడ చూడండి, తొలి ఆఫ్రికా వ్యక్తి, మళ్ళీ అక్కడ ఆఫ్రికాకు సంబంధించి అధ్యక్షురాల పరంగా. సో ఈ పదవికి ఏడుగురు అభ్యర్థులు పోటీ పడగా తొంభై ఏడు మంది సభ్యులు ఓట్లు వేశారంట. నలభై తొమ్మిది ఓట్లతోటి ఈమె తొలి రౌండ్లోనే విజయం సాధించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది ఏంటి? అంతర్జాతీయ ఒలింపిక్ సంఘంకి సంబంధించి మనకు ఏది ఐఓసి ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి మహిళ అన్నమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక నెక్స్ట్ అంతర్జాతీయ ఆనంద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో మనకు వెల్ బీయింగ్ రీసెర్చ్, ఇదే మనకి ఏదైతే ఈ హ్యాపీనెస్ రిపోర్ట్ ఉంది కదా, ఇక్కడ మళ్ళీ ఒకసారి ఇచ్చారు వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ సంబంధించి. మనకు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. తెలంగాణ బడ్జెట్కి సంబంధించి మనం ఆల్రెడీ వీడియో కూడా చూసాం, మరొక వీడియో కూడా వస్తుంది. కొంచెం నేను ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నాను. కంప్లీట్ అయిన తర్వాత మీకు పార్ట్ టూ కూడా with in two or three డేస్లో పార్ట్ టూ ఇస్తాను. అండ్ దాంతోపాటుగా సామాజిక ఆర్థిక సర్వే ఉంది కదా, అది తెలుగు పీడిఎఫ్ కోసం అని చూస్తున్నాను. ఇంకా తెలుగు పీడిఎఫ్ అనేది రిలీజ్ కాలేదు. వన్స్ తెలుగు పీడిఎఫ్ రిలీజ్ అయిన తర్వాత నేను మీకు దానికి సంబంధించిన వీడియోస్ అనేటువంటి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొంచెం ఓపిక పట్టండి. మనకి ఇప్పట్లో ఎగ్జామ్స్ ఏం లేవు కదా, మీకు మంచి కంటెంట్ తోటి నేను సామాజిక ఆర్థిక సర్వే ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక వన్ వీక్లో మనకు తెలుగు పీడిఎఫ్ వస్తుంది. అప్పుడు మీకు కూడా ఈజీగా అర్థం కావడానికి ఛాన్స్ ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇంకా స్టార్ట్ చేయలేదు. ఒక వన్ వీక్లో వస్తుంది, తర్వాత దానికి సంబంధించిన స్టార్ట్ చేస్తాను. సో ఇవి దీనికి సంబంధించి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే కోర్సెస్ తీసుకోండి. Thanks for watching.